మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. పంతొమ్మిది వందల అరవై డెబ్భై దశకం మనం చూస్తే చాలా ముఖ్యమైనటువంటి పౌరాణిక చిత్రాలన్నీ కూడా ఈ పదేడు కాలంలో వచ్చాయి. అంటే మనం మాయాబజార్ ఒక ఎక్సెప్షన్, అది యాభై ఏడు, అది వదిలేద్దాం. ఈ అరవై డెబ్భై కాలంలో వచ్చినటువంటి పౌరాణిక చిత్రాల్లో మూడు మనం చూస్తే పాండవుల అజ్ఞాతవాసం మీద వచ్చినవి ఉన్నాయి. ఒకటి అరవై మూడులో వచ్చిందేమో నర్తనశాల, అందులో అర్జునుడు లేదా బృహన్నల ఈ పాత్ర చుట్టూ కత్తిరుగుతుంది. తర్వాత అరవై ఐదులో పాండవ వనవాసం వచ్చింది, అందులోనేమో భీముడి చుట్టూ కత్తిరుగుతుంది. అరవై ఐదులోనే ఇంకోటి వచ్చింది, అరవై ఐదులోనే వీరాభిమన్యు వచ్చింది. వీరాభిమన్యులో కథంతా కూడా అభిమన్యుడి పాత్రగా సాగుతుంది. విచిత్రంగా ఈ మూడు చిత్రాలకు రచన చేసింది సముద్రాల రాఘవాచార్య గారే. ఆయనే సీనియర్ సముద్రాలు అంటారు కదా. సముద్రాల రాఘవాచార్య గారు ముఖ్యంగా పౌరాణిక చిత్రాల్లోని భాషను చాలా సరళతరం చేసి పామర జనం కూడా అర్థం చేసుకునే విధంగా ఆయన సంభాషణలు రాశారు. అలా అజ్ఞాతవాసం మీద వచ్చిన మూడు చిత్రాలు సూపర్ హిట్లు అవటం ఒక విశేషం. ఈ మూడు చిత్రాలు కూడా ఎన్టీఆర్ ఉన్నారు. మరి మూడు చిత్రాల్లో వీరాభిమన్యు గురించి ఇవాళ కొన్ని విశేషాలు మాట్లాడుకుందాం. వీరాభిమన్యు చిత్రాన్ని మధుసూదనరావు దర్శకత్వంలో రాజ్యలక్ష్మి బ్యానర్స్ అంటే రాజ్యలక్ష్మి ప్రొడక్షన్స్ బ్యానర్పై డూండి అలాగే సుందర్లాల్ లహతా నిర్మించారు. ఈ సినిమాలో ప్రత్యేకత ఏమిటంటే మధుసూదన్ రావు గారికి మొదటిసారిగా తీసినటువంటి పౌరాణిక చిత్రం. ఆయన మొత్తం ఇంకో రెండు చిత్రాలు తీశారు కానీ అవి పూర్తి పౌరాణిక చిత్రాలు అనలేము. ఒకటేమో భక్త తుకారం, కొంత చరిత్ర కొంత మిత్తు కలిసి ఉంటుంది. మరొకటేమో చక్రధారి. ఈ మూడు సినిమాల్లో ఆయన వీరాభిమన్యు మొదటి చిత్రం పౌరాణిక చిత్రంగా మనం చూస్తే. అలాగే నర్తనశాలలో అభిమన్యుడిగా నటించినటువంటి శోభన్ బాబు ఇందులో అభిమన్యుడిగా నటిస్తారు. విచిత్రం ఏమిటంటే అభిమన్యుడి పాత్రకి మొదటగా శోభన్ బాబుని అనుకోలేదు. మొదటగా అనుకున్నటువంటిది హర్నాథు, తర్వాత కృష్ణరాజు, మూడో ఛాయిస్ శోభన్ బాబు. శోభన్ బాబుని రికమెండ్ చేసింది ఎన్టీఆర్. అయితే దానికి కారణం కూడా ఇంకోటి ఏమిటంటే నర్తనశాలలో అభిమన్యుడిగా శోభన్ బాబు నటించడం కూడా ఒక కారణం. ఇక మిగిలిన అంశాలకు మనం వెళ్తే ఈ సినిమాకి వీరాభిమన్యు యాక్చువల్గా ఇది అరవయో సంవత్సరం. ఆ సినిమా వచ్చింది పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు పన్నెండున, అంటే ఈ ఆగస్టు పన్నెండుకి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. అయితే ఈ సినిమా ఆ రోజుల్లో బాగా ఎందుకు పేరుగాంచింది అంటే ట్రిక్ ఫోటోగ్రఫీ. రవిక ఇద్దరు కెమెరామెన్లు ఉన్నారు. మొదటి యూనిట్కి ఏమో రవికాంత్ నగాయిచ్, ఆయన ట్రిక్ ఫోటోగ్రఫీ ప్రధానంగా. తర్వాత ఏమో వెంకటరత్నం గారు రెండో యూనిట్ కెమెరామన్. రవికాంత్ నగాయిచ్కి విఎస్ఆర్ స్వామి గారు అసిస్టెంట్గా చేశారు. ఇంకా కొన్ని విశేషాలు చూడండి. నర్తనశాలలో ఎన్టీఆర్ బృహన్నలుగా నటిస్తే వీరాభిమన్యులో కాంతారావు నటిస్తారు. సో అక్కడ ఇక్కడ అభిమన్యుడు మాత్రం కామన్గా ఉండటం మనం చూస్తాం. ట్రిక్ ఫోటోకి సంబంధించి సూపర్ ఇమాజినేషన్ అనేటువంటి టెక్నిక్ ప్రవేశపెట్టాను నేను అని చెప్పి రవికాంత్ నగాయిచ్ ఒక ఇంటర్వ్యూలో చెప్తారు. ఏమిటి సూపర్ ఇమాజినేషన్ అంటే, సాధారణంగా పర్ సెకండ్ ఫ్రేమ్స్ క్యాప్చర్ చేసేది camera speed twenty four frames అనుకుంటే, ఈ సినిమాకి ఆయన నలభై ఎనిమిది ఫ్రేమ్స్ స్పీడ్ తోటి కెమెరాని రన్ చేశారట. దానివలన చివరి సినిమా చివరిలో క్లైమాక్స్ ఉంటుంది, శ్రీకృష్ణుడి విశ్వరూపం ఉంటుంది. ఆ విశ్వరూపం తెరంతా కనిపించడానికి వీలైందని చెప్పి రవికాంత్ నగాయిచ్ చెప్తారు. అదే కాకుండా ఈ సినిమాలో వార్ సీన్స్ కానీ, అంటే యుద్ధ దృశ్యాలు అవి కానీ, ఈ బాణాలతో గోడలు కట్టడం, బాణాలతో డిజైన్లు వేయడం, ఇవన్నీ కూడా బాగా కనిపిస్తాయి. ముఖ్యంగా యుద్ధ సమయంలో సర్పవ్యూహం పన్నితే కౌరవులు, గరుడ వ్యూహం పాండవులు పన్నటం అనేటువంటి దాన్ని, అలాగే పద్మవ్యూహం, సినిమాకి ప్రాణం పద్మవ్యూహం కదా. వీరాభిమన్యు అంటేనే అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళగలుగుతాడు కానీ రాలేకపోతాడు, అది కథాంశం. ఆ పద్మవ్యూహాన్ని నిర్మించడం అనేటువంటి ఇలాంటి ట్రిక్ ఫోటోగ్రఫీ షాట్స్ అనేకం వీరాభిమన్యులో ఉన్నాయి. అవి వాటన్నిటికీ కూడా రవికాంత్ నగాయిచ్ ప్రాణం పోశారు. అలాగే ఈ సినిమాలో మూడు పాటలు బాగా హిట్. ఒకటేమో ఇదిగో నవలోకం వెలసే మన కోసం ఆర్డర్ రాశారు. అలాగే వలచి పిలిచి అనేటువంటి మరొక స్లో సాంగ్ కూడా ఉంటుంది, అది కూడా ఆర్డర్ రాశారు. దాంతోపాటు రంభ ఊర్వశి తలదన్నేటువంటి పాట. ఈ మూడు పాటలు ఉన్నాయి. కొన్ని పద్యాలు ఎలాగ ఉన్నాయి, పద్యాలు చాలా బాగుంటాయి. పద్యాలన్నీ కూడా సముద్రాలు రాశారు. ఇదిగో నవలోకం అనేటువంటి పాటలో ఆయన ఒక ఇంద్రలోకం కానివ్వండి, ఒక ఒక మ్యాజిక్ సృష్టిస్తారు. మీరు చూస్తే ఇప్పటికీ రవికాంత్ నగాయిచ్ వాళ్ళిద్దరు ఉంటే ఎక్కడో ఒక ఒక లోకంలో, కొత్త లోకంలో తిరుగాడుతున్నట్టుగా అభిమన్యుడు ఊర్మిళ మనకి కనిపిస్తుంది. ఇక పెర్ఫార్మెన్సెస్ వైజ్ మనం చూస్తే సరే, ఎన్టీఆర్ గారు కృష్ణుడిగా ఆయన యాభై ఏడులో మనకి మాయాబజార్లో కృష్ణుడిగా నటిస్తే, మాయాబజార్లో నటించిన కృష్ణుడికిను అరవై ఐదులో వీరాభిమన్యు చిత్రంలో కృష్ణుడికి మీరు గమనించండి, ఆయన అంటే మనిషిలో ఒక మెచ్యూరిటీ కనిపిస్తుంది. అలాగే హావభావాలు, ఎక్స్ప్రెషన్స్ కూడా, అంటే ఒక చిలిపితనం కానీ, అలాగే అన్నీ తెలిసి ఏమీ తెలియనట్టు నటించడం కానీ, ఇలాంటి నర్మగర్భంగా నటించడం అనేటువంటి అనేటువంటి ఛాయలు, అనేటువంటి కోణాలు ఆయన నటనలో మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా రాయబారానికి వెళ్ళినప్పుడు అక్కడ దుర్యోధనుడు అలాగే మిగిలిన వాళ్ళతోటి ఆయన ఆర్గ్యూ చేసే విధానం ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మనకు కనిపిస్తాయి. మరొక పాత్ర ఇక నిజంగా చెప్పాలంటే శోభన్ బాబు గారు చాలా చెలరేగిపోయి చేసేటువంటి పాత్ర ఈ అభిమన్యుడి పాత్ర. ఒకటి ఆయన ఒక వలటైల్గాను చాలా ఎమోషనల్గాను ఈ సినిమాలో మనకు కనిపిస్తారు. ఆయన వీరోచితంగా సంభాషణలు పలికిన, లేదంటే యుద్ధ దృశ్యాల్లో ద్రోణాచార్యుని ఎదిరించినా, లేకపోతే కర్ణుడిని ఎదిరించినా, చివరికి ఆయన కర్ణుడిని నువ్వు చాలా గొప్పవాడివి, దానకర్ణుడు అని చెప్తారు, నాకు ఒక కత్తిని దానం చేయని అడుగుతాడు. అప్పుడు కర్ణుడిగా నటించేటువంటి ఆ నటుడి మొహంలో ఎక్స్ప్రెషన్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఒక బాధ, ఒక నిస్సహాయత అనేది చాలా అద్భుతంగా అటు శోభన్ బాబు వీరాభి అభిమన్యుడిగా ఆయన ఆ కర్ణుడిగా వేసిన నటుడు, ఈ ఎక్స్ప్రెషన్ చాలా బాగుంటాయి. దుర్యోధనుడిగానేమో రాజనాల కొన్ని చోట్ల బాగున్నాయి, ఆయన కొన్ని చోట్ల డల్గా ఉంటారు, ఎందుకో అర్థం కాదు. అలాగే శకున్గా కేఎన్ శర్మ గారు నటించారు. అంటే మనము శకునిగా మనకి సిఎస్ఆర్ అలవాటు అయిన తర్వాత ఆయన చూడటం కొంచెం ఏజ్గా అనిపిస్తాడు ఈ ఈ శకుని, సరే సరిపెట్టుకోవచ్చు. కానీ నాకు సైంధవుడిగా సత్యనారాయణ గారు బాగా చేస్తారు. అంటే ఆయనకు ఉన్నటువంటి పాత్ర చాలా లిమిటెడ్ స్కోప్తో ఉంటుంది, కానీ but the way he acts, ఆయన అంటే ఇది సత్యనారాయణ వేస్తే ఇలా ఉంటుంది అన్నట్టుగానే చేస్తారు ఆ పాత్రని. తర్వాత శకునిగా వేసినటువంటి వారు, దుర్యోధనగా వేసినటువంటి వారు, వీళ్ళందరూ కూడా శకునిగా శకునిగా దుర్యోధ ధృతరాష్ట్రుడిగా వేసినటువంటి ఆయన కన్నా అఫ్కోర్స్ భీష్ముడిగా వేసినటువంటి బి సుబ్బారావు గారు చాలా అద్భుతంగా నటిస్తారు. ఇక నటీమణుల్లో ఉత్తరగా కాంచన చాలా గ్లామరస్గా కనిపించినటువంటి చిత్రం, చాలా బాగా, అంటే వాళ్ళిద్దరూ అభిమన్యుడు ఉత్తర ఒక అద్భుతమైన కెమిస్ట్రీ అంటాం కదా, అది మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. సుభద్ర గారేమో ఎస్ఆర్ లక్ష్మి, అలాగే ద్రౌపదిగా జీవలక్ష్మి, వాళ్ళకి చెప్పేది ఉంది, బ్రహ్మాండంగా చేస్తారు, అందులో అనుమానం లేకుండా. ధూళిపాలేమో ధర్మరాజుగా నటిస్తారు. ఇక ముఖ్యమైన పాత్ర ఇందులో ఇందులో ఘటోత్కచుడి పాత్ర. ఘటోత్కచుడి పాత్ర నెల్లూరు కాంతారావు పోషించారు. నిజం చెప్పాలంటే మనకి ఎస్వీఆర్ని ఘటోత్కచుడిగా చూసిన తర్వాత పర్సనాలిటీ వైజు నెల్లూరు కాంతారావు సరిపోయారు, కానీ ఆయన మొహంలో ఎక్స్ప్రెషన్ కానీ, ఆయన ఎవరో డబ్బింగ్ చెప్పినట్టున్నారు కానీ ఆ డబ్బింగ్ ఆ ఎక్స్ప్రెషను ఘటోత్కచుడిలా మన పెద్ద అనిపించదు. ఒక విధంగా చెప్పండి అది కొంచెం let down ఏమో అని చెప్పి అనిపించింది నా వరకు, ఘటోత్కచుడి పాత్ర వరకు. సో మిగిలిన పాత్రలందరూ కూడా ఈయన దండమూడి రాజగోపాలరావు బహుశా మల్లయుద్ధ మల్లయుద్ధ యోధుడు ఆయన దండమూడి రాజగోపాలరావు గారు. ఆయన పేరుతోటి విజయవాడలో దండమూడి రాజగోపాలరావు స్టేడియం కూడా ఉంది. సో ఆయన భీముడిగా నటించారు. ఆయన కూడా ఇదే ప్రాబ్లం, ఎక్స్ప్రెషన్ అది పెద్దగా కనపడదు, పర్సనాలిటీ ఉంటుంది కానీ ఎక్స్ప్రెషన్ కనపడదు. ఇవి తప్పిస్తే మిగిలిన అన్ని అంశాలు మనం చూసినట్టయితే ఫోటోగ్రఫీ చెప్పుకున్నాము, పాటలు చెప్పుకున్నాము. సో సంభాషణలో ఒక చోట శ్రీకృష్ణుడు రాయబారం కోసం వస్తాడు. రాయబారం కోసం వచ్చినప్పుడు అక్కడ ఒక పద్యం బ్యాక్గ్రౌండ్లో వెనక వస్తూ ఉంటుంది. అంటే ఆ పద్యం కౌరవుల తరఫున వస్తుంది అనమాట. దానికి ఏం రాయాలో సముద్రాల గారికి తట్టలేదట. ఆయన కన్నదాసన్ గారు తమిళ్ వెర్షన్కి మంచి పద్యం రాశారు. దాన్ని తెలుగు ఆయన్ని యాసిడ్గా ఆయన తెలుగులో తీసుకొచ్చారట. అదే అది ఎలా ఉంటుందంటే, కల్లా కపట రూపై వచ్చే నల్లని వాడ అని తమిళ్లో ఉంది, దాన్నే తెలుగులోకి తీసుకొచ్చారు. సో ఇది పద్యాలు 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 పాటలు, ఫోటోగ్రఫీ, రచన. సో నటనాపరంగా ఎన్టీఆర్, శోభన్ బాబు, తర్వాత ధూళిపాల, రాజనాల. సో వీళ్ళు అంటే ప్రధాన పాత్రలు కదా ఇందులో మనకి. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఒక పన్నెండు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. దీన్ని సైమల్టేనియస్గా తమిళ్లో కూడా తీశారు. ఎందుకన్నా తమిళ్ వెర్షను డిజాస్టర్ అయింది, అంటే పెద్దగా ఆడలేదు. దానికి కారణం ఏం చెప్తారంటే అప్పుడు ఎన్టీఆర్ని కృష్ణుడిగా పెట్టకుండా జెమినీ గణేశన్ని కృష్ణుడిగా పెట్టడమే ఆ డిజాస్టర్కి కారణం అని చెప్పి చెప్తారు. ఇదే సినిమాని మళ్ళీ బెంగాల్లో డబ్ చేశారు. బెంగాల్లో డబ్ చేసినప్పుడు అక్కడ కూడా వంద రోజులు ఆడింది. అలా వీరాభిమన్యు చిత్రం మనం చూసినట్లయితే, నేను ఈ సినిమా నేను పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిందంటే నాకు హార్డ్లీ నాలుగేళ్ళు, నాకు అప్పుడు చూసి గుర్తులేదు. కానీ బహుశా ఇప్పుడు రీ రిలీజ్ ఏ డెబ్బైలోనో డెబ్బై ఒకటిలోనో వచ్చినట్టుంది. బందర్ మినర్వా టాకీస్లో చూసినటువంటి నా గుర్తు. వీరాభిమన్యు అనగానే నాకు గుర్తుకొచ్చేది ఇదిగో నవలోకం వెలసే మన కోసం అనేటువంటి పాటలో శోభన్ బాబు కాంచన అట్లా పైనుంచి ఇలా కిందకి జారిపోతూ ఉండటమే నాకు బాగా గుర్తున్న దృశ్యం. ఇది మాయాబజార్ సినిమా వీడియో చేసిన వెంటనే వీరాభిమన్యు వీడియో చేయటం రెండు పౌరాణిక చిత్రాలని పోల్చడం కాదు, కానీ అంటే కేవీ రెడ్డి గారి స్టైల్ ఎలా ఉంటుంది, మధుసూదన్ రావు గారు మొదటిసారి ఆయన కూడా మరి ఆయన ఆయన నాకు ఇప్పటికే ఆశ్చర్యంగా ఉంటుంది, ఆయన అసలు ఒక పౌరాణిక చిత్రం ఎందుకు ఒప్పుకున్నారా? ఒక అభ్యుదయ దర్శకుడిగా ఆయన చాలా పాపులర్ కదా, ఈ సినిమాలో ఏ రకమైన అభ్యుదయాన్ని పెద్ద చూపించలేదు అనిపిస్తుంది. మన అదృష్టం ఏంటంటే అప్పటికింకా పౌరాణిక సినిమాలని ఇప్పటి సామాజిక కోణంతో విశ్లేషించటం అనేటువంటి కాన్సెప్ట్ లేదు మనకి. ఆ కాన్సెప్టు దానవీర శూరకర్ణ చిత్రంతోనే కనపడుతుంది. అందుకని సినిమా సముద్రాల గారు ఏ స్క్రిప్ట్ అయితే ఇచ్చారో ఆ స్క్రిప్ట్కి దాని ప్రకారం వెళ్ళారు. అంటే ఇందులో కల్పన లేదా అంటే బహుశా మహాభారతం పూర్తి కథ కాకపోవచ్చు ఇందులో కూడా ఇందులో కూడా సో ఆ దృష్టిలో చూసినా కూడా ఒక పౌరాణిక చిత్రాన్ని చూసినటువంటి అనుభూతి మాత్రం తప్పకుండా ఇస్తుంది. నాకు నచ్చింది ముఖ్యంగా వీళ్ళిద్దరు పెర్ఫార్మెన్స్. కృష్ణుడిగా ఆయన సినిమా అంతా ఉంటారు ఎన్టీఆర్, ఆయన ఇచ్చినటువంటి రకరకాల ఎక్స్ప్రెషన్స్, నడక ఇవన్నీ అద్భుతం. అలాగే ఇంకో పక్కన ఒక యంగ్ హీరోగా, యంగ్ హీరో, యంగ్ యోధుడు, యంగ్ వీరుడిగా అభిమన్యుడు, ఇద్దరు పోటీ పడి నటించిన చిత్రం వీరాభిమన్యు. అలాగే వీర అభిమన్యులో అభిమన్యుడికి సరి సమవుజ్జిగా కాంచన అద్భుతంగా నటించడం. ఉత్తర కుమారుణ్ణి మనకి లక్ష్మణ్ కుమారులా తీశారు. ఇంతమించుగా మాయాబజార్లో లక్ష్మణ్ కుమారుడు కొంచెం కాస్త కామిక్, అందరూ చూడండి అందులో కామిక్ టచ్ ఉంటుంది కానీ ఒక వెకిలితనం ఎగతాళిలా ఉండదు. బట్ వీరాజ్ ఇక్కడ ఈ సినిమాలో కొంచెం మరీ ఉత్తర కుమారుడి స్థాయిని మరీ దించేసి తీశారేమో అని చెప్పి అనిపిస్తుంది. అది కథలో కల్పన ఉండొచ్చు కానీ బట్ నిజంగా ఉత్తర కుమారుడు అలా ఉన్నాడు లేదు మనకు తెలియదు, యోధుడు ఏంటి అడుగుతుంది, కానీ సినిమా కోసం చెప్పిన ఆ లిబర్టీ తీసుకున్నట్టున్నారు. బట్ వీరాభిమన్యు సినిమా మాత్రం ఎన్టీఆర్ కృష్ణుగా చేసినటువంటి చిత్రాల్లో ఒక మంచి చిత్రంగా నాకు అనిపిస్తుంది. మధుసూదన్ రావు గారి టేకింగ్ ఎందుకు బాగుంటుంది అనేది కూడా ఈ చిత్రం వల్ల తెలుస్తుంది మనకి. అఫ్కోర్స్ ఈ సినిమా తర్వాత మరి శోభన్ బాబు గారికి ఆయనకి ఇంకా I think వెనక్కి తిరిగి చూడలేదు. రియల్ స్టార్డమ్ ఆయనకి అరవై మూడులో నర్తనశాలలో అభిమన్యుడిగా నటించిన అరవై ఐదులో వీరాభిమన్యు చిత్రంలో అభిమన్యుడి పాత్ర వేయటం ద్వారానే శోభన్ బాబు గారి రియల్ స్టార్డమ్ ప్రారంభమైందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇది వీరాభిమన్యు చిత్రం గురించి కొన్ని విశేషాలు, తెర వెనుక విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Radio Rambabu ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. నమస్తే, thank you.